Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. భారత్ మాతాకి జై. నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ వచ్చేసి చాట. ఈ చాట వల్ల ఎన్నో యూజెస్ ఉన్నాయండి, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో పురుగు తీయడానికి, పొట్టు తీయడానికి చాలా యూజ్ అయ్యేది ఒకప్పుడు. సమ్మర్ వస్తే చాలు మా మమ్మీ పసుపు పేపర్లో నానబెట్టి దాన్ని రుబ్బి చాటలకి రాసేవాళ్ళు. దానివల్ల ఆ పసుపు వల్ల పురుగు చాటకు రాదని చెప్పి, ఇంకా హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్ కూడా ఈ హోల్స్ కూడా చక్కగా ఆ పేస్ట్ పెట్టేసి ఆ హోల్స్ని క్లోజ్ చేసేవారు. ఎందుకంటే అప్పట్లో చాట చాలా యూజ్ అయ్యేది. ఇప్పుడు ఇలాంటి చాట కాకుండా మనకి స్టీల్ చాటలు కూడా వస్తున్నాయి. దీంతో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. కానీ ఎంతైనా మన ఓల్డ్ టైప్ చాటలు చాలా యూజ్ అయ్యేవి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చివర్లో చాట మనం ఎలా పెట్టకూడదు అన్న విషయం చెప్పుకుందాం. ఇప్పుడైతే చక్కగా మనకి మార్కెట్లో అందమైన అలంకరించిన చాటలు దొరుకుతున్నాయి, ఆన్లైన్లో కూడా లభిస్తున్నాయి. చాట నోము అని కూడా చేసుకుంటారు. మీరు ఎప్పుడన్నా విన్నారా? మనమిచ్చే పసుబొట్లలో చాట నోము పసుబొట్టు అని కూడా ఉంటుంది. అంతేకాదండి, ఆంధ్రాలో ముత్తైదువ చనిపోయిన పదమూడవ రోజున నా పేరు మీద చాట నోము అని నోములు ఇచ్చుకుంటారు. అంత ముఖ్యమైన పవిత్రమైనది చాట. ఇప్పుడు పప్పులు బియ్యాలు పాలిష్డ్ వస్తున్నాయి కాబట్టి అంత యూజ్ అవ్వట్లేదు చాట. ముందు పొట్టు తీయడానికి, పురుగులు తీయడానికి చాలా యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఒక మంచి మాట, చాట ఎప్పుడు తిరిగేసి పెట్టకూడదండి. తిరిగేసి పెడితే ఇంట్లో అశుభం జరుగుతుందని పెద్దవాళ్ళు చెప్తారు. మనము గోడ సైడ్ నించొని పెట్టాలి చాటని ఎప్పుడు. చూశారు కదా, ఇలాగా నించొని పెట్టాలి, తిరిగేసి పెట్టకూడదు. లక్ష్మీ స్వరూపమైన చాట నచ్చింది కదా మీకు అందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం మంచి ఉపయోగపడే వస్తువు గురించి లేదా పూజ గురించి చెప్పుకుందాం. Okay friends.